వినాయకుని ఇలా పూజించండి, ఏ కోరికైనా నెరవేరుతుంది. వినాయకుడిని పూజించే విషయంలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దీనితో గణేశుడు మనల్ని అనుగ్రహిస్తాడు. వినాయకుడిని ఎల్లప్పుడూ లక్ష్మీదేవితో కలిసి పూజించాలి. దీనితో అనుకున్న పనులు నెరవేరుతాయి. అలా అలాగే విఘ్నాలు కూడా రావు. వినాయకుడిని లక్ష్మీదేవితో కలిసి పూజించడం వల్ల విజయాలు కలగడమే కాకుండా సిరి సంపదలు సిద్ధిస్తాయి. అలాగే విఘ్నాలు కూడా తొలగుతాయి. వినాయకుని ఆలయంలో దర్శించుకున్నప్పుడు ఆయనకు వెన్ను చూపించకూడదు. అలా వెన్ను చూపించకుండా నడవాలి. ఆలయంలో చేతులు నమస్కరించి వెనక్కి నడవాలి. ఇలా పూజించడం వల్ల వినాయకుడి అనుగ్రహం కలుగుతుంది. నా వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, గంట సింబల్ కొట్టండి.